బలిచక్రవర్తిని శిక్షించడం ఉద్దేశం కానే కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఆయన ఏదో పెద్ద శిక్షించేశాడు. అలాగా ఇతన్ని రాబోయేటువంటి మన్వంతరానికి ఇంద్రుడిగా కూడాను చేసేసి స్వామి తన వామన రూపంలో బయటికి వస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మాది దేవతలు అందరూ కూడాను ఈ సమస్తమైన, ఇప్పుడు అన్ని లోకాలు ఈయనే గెలిచేశాడు కదా, అన్ని లోకాలకి ఇప్పుడు ఈయన కిందకే వచ్చేసినట్టుగా లెక్క. కనుక సమస్తమైనటువంటి లోకాలకి కూడా వామనుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆయనకి ఉపేంద్రుడు అనేటువంటి బిరుదు ఇచ్చారు. అలాగ ఈయన ఉపేంద్రుడయ్యాడు. కనుక ఉపేంద్ర భగవాన్కి జై అని చెప్పి ఒక్కసారి చెప్పుకుందాం. జై ఉపేంద్ర భగవాన్కి జై, వామన్ భగవాన్కి. ఆ విధంగా బలిచక్రవర్తిని ఉద్ధరించినటువంటి మహానుభావుడు ఈ వామనావతారంలో స్వామి. తరువాత ఇది అయిపోయింది, బంధ విముక్తుడైపోయాడు, సుతల్లోకానికి వెళ్ళాడు. అక్కడ ఆయన హాయిగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మత్స్యావతారం గురించి ఒక ప్రశ్న అడిగాడు పరీక్షిత్ మహారాజుని. అయ్యా స్వామి అసలు మత్స్య రూపంలో ఎందుకు ఆవిర్భవించాడు అనేటువంటిది. మా ఒక్క 5-10 నిమిషాల్లో పూర్తి చేద్దాం, టైం అయిపోయింది, అయినా ఒక్క 10 నిమిషాలు కూర్చోండి. ఈరోజు అష్టమ స్కందం పూర్తి చేసేస్తాం. మత్స్యం అంటే ఈ చేప. చేప ఎంత కంపు కొడుతుందో అందరికీ తెలుసుగా, అవునా కాదా? మరి అంత కంపు కొట్టేటువంటి ఓ జన్మ ఎత్తాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందండి ఆయనకి? ఏమిటి దీనికి కారణము అని చెప్పి అంటే దానికి ఆ వృత్తాంతం చెప్పుకుంటూ శుకమహర్షి చెప్తూ ఉన్నాడు. ఈయన ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడి దగ్గర నుంచి హయగ్రీవుడు అనేటువంటి ఒక రాక్షసుడు వేదాల్ని ఎత్తుకొని పోయాడు. వేదం లేకపోతే సృష్టి కార్యక్రమం జరగదు, బ్రహ్మదేవుడికి బుద్ధి పనిచేయదు. ఏమంటే వేదములు ఉంటేనే దాన్ని పాప రెఫర్ చేసుకుంటూనే ఈయన సృష్టి చేయగలడు. కాబట్టి ఆ వేదాలన్నింటినీ ఎత్తుకుపోయేసరికి వేదాల్ని రక్షించడం కోసము శ్రీమన్నారాయణుడు ఈ లోకంలో అవతరించవలసిన తీసుకుపోయి ఎక్కడ దాచిపెట్టాడు? సముద్రం అడుగుని దాచిపెట్టాడు ఈయన. ఇప్పుడు దాన్ని బయటికి తీయాలి. ఆ సమయంలో సత్యవ్రతుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు, మహా ఉదారుడైనటువంటి రాజు, భగవత్ సేవా పరాయణుడు, నిత్యము నీటిని మాత్రమే ఆహారంగా తీసుకొని భగవంతుడిని అర్చించేటువంటి వాడు. అలాంటి ఆయన ఒకరోజు నదిలో వెళ్ళి అక్కడ ఏదో భగవానుడికి తర్పణం అర్పిస్తూ నీటిని ఇలా తీసుకున్నాడు. తీసుకొని తర్పణం ఇలా వదులుతూ ఉన్నాడు. వదులుతూ ఉంటే ఆ నీటిలో నుంచి ఒక చిన్న చేప పిల్ల వచ్చింది. ఆ చేప పిల్ల పైకి వస్తే దాన్ని కింద వదులుతూ ఉంటే ఆ చేప పిల్ల ఈయన్ని ప్రార్థించింది, అయ్యా నన్ను నీళ్లల్లో వదిలేమాక, నీళ్లల్లో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, ఆ చేపలు నన్ను తినేస్తాయి, నన్ను రక్షించు అని చెప్పి. అయ్యో పాపం ఈ చేప పిల్ల ఎలా అంటుంది అని చెప్పి ఆయన కమండలం ఉంటుంది కదా, ఆ కమండలంలో దాన్ని వేసాడు. వేసేసరికి మరుక్షణంలో కమండలం నిండా నిండిపోయింది. అది నిండిపోయి, అయ్యా నాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు, కొద్దిగా పెద్ద దానిలో దేనిలో అన్నా వెయ్యి అందిట. సరే అని దాన్ని తీసుకుపోయి కుండలో వేశాడు ఆయన. మరుక్షణంలో కుండ నిండిపోయింది, అంత పెద్ద చేప అయ్యింది. అయ్యా నాకు ఇక్కడ నీళ్ళు ఆడట్లేదు, నన్ను ఎక్కడన్నా పైకి తీయనని చెప్పి సరే తీసుకుపోయి తొట్టులో వేశాడు. ఆ తొట్టి నిండిపోయింది. నేను ఇక్కడ ఉండలేను, ఇంకెక్కడన్నా పెద్ద చోట్ల వెయ్యి అని చెప్పింది. తీసుకుపోయి ఒక పెద్ద చెరువు ఉంది, సరోవరం ఒకటి, ఆ సరోవరంలో వేశాడు. సరోవరంలో వేస్తే మళ్ళీ సరోవరం నిండిపోయింది. నిండిపోతే అంత పెద్ద చేప, ఇప్పుడు చెరువు అంటే ఎంత ఉంటుందండి, బోల్డ్ పెద్దది ఉంటుంది కదా. ఇప్పుడు ఇంత పెద్ద చేప అయిపోయి అయినా నాకు సరోవరం సరిపోవట్లేదు, ఇంకెక్కడన్నా సరే తీసుకుపోయి సముద్రంలో వేస్తాను అన్నాడు. అమ్మమ్మ సముద్రంలో వేస్తే ఎట్లాగా, మళ్ళీ సముద్రంలో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి అన్నాడు. మరి ఎలా వేయాలయ్యా బాబు, ఒక్క రోజులో ఇదంతా ఎప్పటికి ఏమన్నా కొన్ని సంవత్సరాల పాటు జరిగితే అనుకోవచ్చు, పొద్దున్న నుంచి మధ్యాహ్నం లోపల ఇవన్నీ జరిగిపోయినాయి. ఇంత పెద్ద విశ్వరూపాన్ని ప్రదర్శించేస్తున్నావే, ఇలాంటి నిన్ను నేను ఎక్కడని వేస్తాను, ఎక్కడని రక్షిస్తాను? నువ్వు అసలు సాధారణమైనటువంటి చేపపిల్లలాగా నాకు అనిపించడం లేదు, ఏదో విశేషమైనటువంటి కార్యం కోసం వచ్చిన మహానుభావుడిలాగా అనిపిస్తున్నావు అని అంటే అప్పుడు భగవానుడు తన యొక్క మత్స్యావతారాన్ని గురించి తెలియచేస్తూ మరికొద్ది రోజుల్లో ప్రళయం రాబోతోంది, ఈ రాబోయేటువంటి ప్రళయంలో నేను నిన్ను రక్షిస్తాను, అప్పుడు ఒక పడవను తీసుకొని వస్తాను, నువ్వు ఆ నావ మీద ఎక్కి నిన్ను నువ్వు రక్షించుకో అని చెప్పి ఆయన సముద్రంలోకి వెళ్ళిపోయాడు. అలాగనే ఒక 5-6 రోజుల్లోనే ప్రళయం వచ్చేసింది, మొత్తం అంతా నీటితో నిండిపోయింది. అప్పుడు ఈ ప్రియవ్రతుడు అనేటువంటి ఈయన ఎవరు, సత్యవ్రతుడు అనేటువంటి ఈ రాజుని ఈయన ఆ నావ ఎక్కించుకొని తీసుకొని పోయి ఆ నీటిలో ఉన్నటువంటి వేదాలని మరలా ఉద్ధరించి పైకి తీసుకొని వచ్చాడు. తరువాత ఈ సత్యవ్రతుడి వల్ల మిగిలినటువంటి సృష్టి కార్యక్రమం ముందుకు వెళ్ళింది అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తూ భగవానుడు ఈ విధంగా మత్స్యావతారంలో హయగ్రీవుణ్ణి సంహరించి బ్రహ్మదేవుడికి తిరిగి వేదాలు అప్పగించినటువంటి వాడు కనుక అటువంటి సత్యవ్రతుడికి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించినటువంటి మహనీయుడు, అటువంటి మత్స్యావతారము ఒక అద్భుతమైనటువంటి అవతారం శ్రీమన్నారాయణది అని చెప్పి మనకి తెలియచేసి ఆ విధంగా అష్టమ స్కందాన్ని ముగించటం జరిగింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. తరువాత అమ్మ చెప్పినటువంటి పాశురం ఒక్క నిమిషం చెప్పుకొనేసి వెళ్ళిపోదాం. ఈనాడు గోదాదేవి మనకి భగవానుడి దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉన్నది. నేరుగా నిన్న బయట కాపలావాడికి చెప్పి లోపలికి వెళ్ళారు. అంబరమే తన్నీరే షోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரம் உடருத்தோங்கி உலகளந்த உம்பர்க்குமானே உறங்காது எழுந்திராய் செம்பொற்கொடல் அடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு ఎలో ఎంబావాయ్. ముందుగా నందుణ్ణి ప్రార్థన చేస్తూ అంటున్నారు. లోపలికి వెళ్ళారు. నందుడు ఒక పక్కన పడుకున్నాడు, పక్కన యశోదమ్మ, ఆ పక్కన కృష్ణుడు, ఆ తర్వాత బలరాముడు వరుసగా పడుకొని ఉన్నారు. ఆ నలుగురిని నిద్రలేపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మా అందరికీ కూడా ఆహారాన్ని, నీటిని, వస్త్రాన్ని ఇచ్చేటువంటి ఓ నందుడా నిద్రలేవయ్యా అన్నారు. ఇవన్నీ నందుడిచ్చినట్టుగా మనకి ప్రసిద్ధి లేదు, కానీ శ్రీకృష్ణుడిలో ఈ గుణాలన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. అంటే ఆయన యొక్క కుమారుడు కాబట్టే ఈయన దగ్గర ఈ లక్షణాలు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని ఈ విధంగా ప్రశంసించారు వాళ్ళు. ఆనాడు ద్రౌపదీదేవికి వస్త్రాలిచ్చి ఆ గొల్ల పిల్లలందరికీ కూడా ఆ వివస్త్రలుగా వాళ్ళు స్నానం చేస్తుంటే వాళ్ళందరికీ కూడా వస్త్రాలిచ్చి ఆ విధంగా వాళ్ళని రక్షించినటువంటి వాడు. తరువాత గొల్ల పిల్లలందరికీ కూడా అడవిలో ఆకలి వేస్తే ఋషిపత్నుల ద్వారా అన్నాన్ని ఇప్పించినటువంటి వాడు. తరువాత యుద్ధంలో, మహాభారత యుద్ధంలో ఆవుల గుర్రాలన్నిటికీ కూడా బాగా అలసిపోతే వారుణాస్త్రాన్ని ప్రయోగించి వాటి యొక్క దాహాన్ని తీర్చినటువంటి వాడైనటువంటి వాడు కృష్ణుడు. కనుక అలాంటి కృష్ణుని యొక్క తండ్రి అయినటువంటి ఓ నందుడా నిద్రలేవయ్యా అన్నారు. ఆయన కళ్ళు తెరిచాడు. పక్కనున్నటువంటి యశోదమ్మ ఈ వంశం మొత్తానికి ఒక కులదీపంలాగా వెళుతున్నటువంటి చిగురు ఏంటి కొమ్మ మీద ఉన్నటువంటి చిగురు లాంటిదానా ఓ యశోదమ్మ నిద్రలే అని అన్నారు. ఇవాళ యశోదమ్మ వల్లనే కదా ఈ కులానికి అంతటికీ ఇంత గొప్ప పేరు వచ్చింది. కృష్ణుడు కూడా యశోదా తనయుడనే కదా పిలువబడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ యశోదా నువ్వు నిద్రలేవమ్మా అని ఆమె నిద్రలేపారు. ఆమె కళ్ళు తెరిచింది. తరువాత వామనావతారంలో ముల్లోకాల్ని కొలిచినటువంటి ఓ మహానుభావ శ్రీకృష్ణ నిద్రలేవయ్యా అని ఈయన్ని లేపారు. ఆయన అన్నాడు, నేను లేవని నిద్ర, ముందు మా అన్న నిద్ర లేపండి అన్నాడు. ఆయన లేస్తే నేను లేస్తాను, ముందు నేను లేచేది ఏమిటి అని చెప్పి కాస్త గొడవ పెడుతుంటారు కదా పిల్లలు, అలాగా గొడవ పెట్టాడు అనమాట ఆయన. అంటే అప్పుడు కాలుకు బంగారు కడియం కలిగినటువంటి ఓ బలదేవా నిద్రలేవయ్యా అన్నారు. ఎందుకని ఈయన కాలికి కడియం ప్రత్యేకత అంటే భగవానుడితో ఉండే సంబంధాన్ని తెలిపేటువంటిది ఈ కడియం. ఈయన శేషుడైనటువంటి వాడు, భగవానుడు శేషి అయినటువంటి వాడు. ఆదిశేషుడి స్వరూపం ఈయన. ఎవరు? బలరాముడు. ఆయన శేషి అయినటువంటి శ్రీమన్నారాయణుడు. కనుక భగవత్ సంబంధాన్ని తెలిపేటువంటి ఆ కాలి కడియం కలిగినటువంటి ఓ బలదేవుడా, నువ్వు నీ తమ్ముడైనటువంటి కృష్ణుడు ఇద్దరూ నిద్రలేవండి.